Breaking news. రేషన్ కార్డు తీసుకుంటున్న వాళ్ళు మరి అదేవిధంగా రేషన్ కార్డు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక కీలక ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. వివరాలు ఏంటనేది అయితే చూసేసండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఏపీలోని రేషన్ కార్డుదారులకు ఎలెక్ట్, వారికి బియ్యం కార్డులు బంద్. మరి ఎవరికి బంద్ అంటున్నారు ఏంటనే వివరాలు గమనించినట్లయితే ఏపీ ప్రభుత్వం మరో కీలక ఆలోచన అయితే చేస్తుంది. ఇప్పటికే చాలామందికి తెలిసి ఉండొచ్చు. బోగస్ రేషన్ కార్డులు ఏరివేసేందుకు సర్వే చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. మరి ఇందులో భాగంగా మరికొన్ని వివరాలు కూడా తెలియజేస్తుంది. ఎవరికైతే అర్హులు కాకుండా రేషన్ కార్డు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు అనేది బంద్ చేయడంతో పాటు రేషన్ నుంచి వచ్చే ప్రతి ఒక్క బెనిఫిట్స్ అనేది కోల్పోతారు. రేషన్ కార్డులు అనర్హులకు కూడా అందాయని కూడా మరి ఏవైతే అనర్హులకు కూడా అందాయని భావిస్తున్న ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సర్వే చేయించాలని అయితే ఈ యొక్క సందర్భంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సహకారంతో రేషన్ కార్డులపై సర్వే చేయనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు మే నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కొత్త పాత వాళ్ళందరినీ కూడా, పాత వాళ్ళు ఎవరైనా అనర్హులు ఉన్నా కూడా వారిని కూడా ఏరి వేసేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అనేది బంద్ చేయడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ఎలక్ట్ అనేది తీసుకురావడం జరిగింది.